హాయ్ అండి.
హాయ్ అండి.
బొత్స సత్యనారాయణ, జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి వీళ్ళిద్దరూ బొత్స సత్యనారాయణకి కీలకమైన బాధ్యతలు అప్పచెప్పేవాళ్ళు పార్టీలో ఎప్పుడు కూడా. ఆయన ఎంత దోచుకున్నా కూడా, ఏ దోపిడీ చేసినా కూడా పట్టించుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు చివరికి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. సో అది ఆయన స్వయంకృతాపరాధమే. జగన్మోహన్ రెడ్డి చేసుకున్నది అది. గెలిచినా ఆయన వల్లనే గెలిచారు, ఓడినా ఆయన వల్లనే ఓడారు అనేది వైసీపీ నాయకులందరూ కూడా చెప్తున్నమాటే. ఇప్పుడేంటంటే ఇంత చేశాడు జగన్మోహన్ రెడ్డి, వెనక ముందు చూసుకోకుండా దోచిపెట్టాడు బొత్స సత్యనారాయణకి. బొత్స సత్యనారాయణ అడ్డంగా దోచుకున్నా ఎప్పుడు మాట్లాడేవాళ్ళు కాదు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో వైసీపీని వదిలిపెట్టి, జగన్మోహన్ రెడ్డి భారతిని వదిలిపెట్టి బొత్స సత్యనారాయణ బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు అనేది ఒక సమాచారం మాకు మీడియా వర్గాల నుంచి. సో షాక్లో జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి ఉన్నారు. ఏంటి దీని గురించి ఎలా విశ్లేషిస్తారు మీరు?
మొదటగా ఇక్కడ ఒక్కటి చెప్పుకోవాలండి. బొత్స సత్యనారాయణ గురించి చెప్పుకుంటే కాంగ్రెస్లో మంత్రిగా చేశారు. అప్పటి నుంచి కూడాను ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే నూతనంగా పెట్టుకున్నారో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని బొత్స గారు విమర్శించిన మాట వాస్తవం కాదంటారా? నేడు అదే వ్యక్తిని తీసుకొచ్చి పార్టీలో ఏదైతే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో ముఖ్య పదవులు చేపట్టేసి ఈరోజు పార్టీకి సంబంధించి ఏదైనా సరే కీలక ప్రకటనలు చేయాలంటే ఈరోజు బొత్స సత్యనారాయణ గారిని ముందు పెట్టడం జరిగింది.
ఎస్, అవును
ఈరోజు ఆయనకి విద్యాశాఖ ఇవ్వడం జరిగిందండి. గడిచిన కాలంలో మీరు చూస్తే గడిచిన అది ఏదైతే విద్యాశాఖ మంత్రిగా పనిచేశాడో ఆ విద్యాశాఖలో ఏమన్నా మార్పులు జరిగాయంటారా? పూర్తిగా నిర్వీర్యం చేశారు ఈరోజు. అదేవిధంగా మీరు ఏదైతే గమనిస్తే ఏదైతే పట్టణ మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశారో అప్పుడు రాజధానికి సంబంధించి రాజధాని ఒక శ్మశానం అని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం జరిగింది ఈరోజు.
అవును
ఇటువంటి రాష్ట్రం మీద పూర్తి అవగాహన లేని వ్యక్తిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్య వ్యక్తిగా పార్టీలో కీలక పదవులు అప్పచెప్పి ఇది మొత్తం మీరు గమనించుకుంటే ఒక ఉత్సవ విగ్రహంలాగా పెట్టుకోవడం జరిగిందండి.
అవును. డిఎస్సి గురించి కూడా, మెగా డిఎస్సి గురించి కూడా ఎప్పుడు బొత్స మాట్లాడింది లేదు విద్యాశాఖ మంత్రి.
వాస్తవానికి అసలు డిఎస్సికి సంబంధించి కానివ్వండి, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో టీచర్లు వాళ్ళ జీతాలు పెంచడానికి సంబంధించి కానివ్వండి, ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది లేదు.
పైగా
ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా మాట్లాడినా కూడా జనాలకు అర్థం అవని పరిస్థితి.
టీచర్లని అక్రమంగా ట్రాన్స్ఫర్ చేయడానికి ఒక్కోళ్ళ దగ్గర నుంచి 4 లక్షలు 5 లక్షల వరకు వసూలు చేశారని, 100 కోట్ల పైగా కుంభకోణం జరిగిందని సిఐడికి ఆ ఫైల్ ఇవ్వటం జరిగింది ఇప్పుడు ప్రభుత్వం.
ఈరోజు సిఐడి అని చెప్పేసి ఏదైతే విద్యాశాఖలో ఏదైతే అవకతవకలు జరిగాయో వాటన్నిటికి సంబంధించి కూడా దర్యాప్తు చాలా భారీ కుంభకోణం అని చెప్పేసి వెలుగు చూస్తూ ఉంది.
అవును
దాంట్లో ప్రధానంగా మెగా డిఎక్స్ సంబంధించి ఏదైతే నిర్వహించక ముందో ఈ యొక్క పేపర్లకు సంబంధించి కానీ, జాబులు అమ్ముకోవడం గురించి కానివ్వండి, అదేవిధంగా టీచర్లకు బదిలీలు, కొత్త నియామకాలు వీటన్నిటికి సంబంధించి కూడా పూర్తిగా ఈయన హస్తవాసం చేయించారని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆరోపణ చేస్తూ ఉన్న పరిస్థితి ఈరోజు. అందుకే ఈరోజు ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు ఓడిపోయిన తర్వాత బొత్స గారు ఈరోజు.
అవును.
దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి.
సో ఇలా దోచుకుంటున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు అడ్డం పడలేదు బొత్స సత్యనారాయణకి. ఎంత దోచుకున్నాడు, ఇంత దోచుకొని ఈరోజు మళ్ళీ బీజేపీలోకి వెళ్తానంటున్నాడు. బీజేపీ సహకరిస్తుందా? ఆయన తీసుకుంటుందా?
ఒక్కటండి, బీజేపీ కూడా ఈరోజు ఎవరికి కూడా ఇటువంటి వ్యక్తులకి ఈరోజు పార్టీలోకి ప్రవేశం లేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఎవరైతే బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఎవరైతే ఉన్నారో, పురంధేశ్వరి గారు కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇటువంటి ఫీడ్బ్యాక్ ఉన్నటువంటి వ్యక్తుల్ని ఏ విధంగా పార్టీలోకి తీసుకుంటారండి? ఈరోజు వాళ్ళ రాజకీయ చరిత్ర ఏ విధంగా ఉందండి?
Yes
ఈరోజు గతంలో అమరావతి గురించి దూషించారు, వ్యక్తిగతంగా దూషించారు.
yes
ఇటువంటి వ్యక్తుల్ని పార్టీలోకి తీసుకొస్తే పార్టీ ఏ రకంగా మనుగడ కొనసాగిస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉన్నారు.
yes yes so చూద్దామండి. బొత్స సత్యనారాయణ ఇన్ని అక్రమాలు, ఇన్ని దోపిడీలు, ఇన్ని కుంభకోణాలు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి భారతీయ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో ఆయన బీజేపీలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన కానీ ఆయన్ని ఆహ్వానించే పరిస్థితి కానీ తీసుకునే పరిస్థితి కానీ అయితే లేదు.
లేదండి,
సో ఆయన రాజకీయ భవిష్యత్తు ఏం కాబోతుందో చూద్దామండి. ముందు రోజుల్లో మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం బొత్స సత్యనారాయణ గారి గురించి.
ఖచ్చితంగా.
ఓకే అండి.
ధన్యవాదాలు.